జన ప్రభంజనంగా సాగిన బండారు సత్యానందరావు తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు సత్యానందరావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు కార్యక్రమానికి నియోజకవర్గం నాలుగు మూలల నుండి తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో భారీ జన సందోహం రావడంతో కొత్తపేట కోలాహలంగా మారింది. ఉదయాన్నే అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారిని అలాగే వానపల్లి పల్లాలమ్మ వారిని సత్యానందరావు దర్శించుకున్నారు. అనంతరం వాడపాలెం స్వగృహం నుండి బైక్ ర్యాలీగా బయలుదేరిన సత్యానందరావు కొత్తపేట ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం బోడిపాలెం వంతెన వద్ద షిరిడి సాయిబాబా గుడి వద్దకు ర్యాలీగా చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం సర్వమత ప్రార్థనలోని సత్యానందరావు పాల్గొన్నారు.
కొత్తపేట అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసిన సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం, కొత్తపేట నియోజకవర్గ ఎన్డీఏ పార్టీల కుటుంబ సభ్యులు, యువకులు, మహిళలు, పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ఉత్సాహం, ఈ ప్రజాస్పందన ఏనాడు లేని విధంగా ఈనాడు నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భారీగా ప్రజలందరూ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వీరి ఉత్సాహం చూస్తూ ఉంటే రేపు వచ్చే ఎన్నికల్లో మరి రికార్డు మెజార్టీ తోటి రేపు మే పదమూడున సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి ప్రజలు వేస్తున్న ఆ బటన్ నొక్కుతున్న తాకిడికి రేపు ఈవీఎంలు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి రేపు కొత్తపేట నియోజకవర్గంలో మే పదమూడున చూడబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు ప్రజ